హాయ్ అండి. లైవ్ చూస్తే పిచ్చెక్కి మెంటలెక్కిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే తనూజ ఇమాన్యుల్ ఎంత గొడవ పడ్డారు నామినేషన్లో. ఇమాన్యుల్ ఏమన్నాడు, ఇప్పుడు నా తడాకా చూపిస్తాను అన్నట్టు కూడా మాట్లాడారు. అన్నంతసేపు ఉండలేదు వీళ్ళిద్దరూ కలిసిపోవడానికి నిజంగానే. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి వీడియో మొత్తం చేయండి. కార్తీక మాసం కదా, సబ్స్క్రైబ్ చేసేయండి, పుణ్యం పురుషార్థం రెండు వస్తాయి. లైక్ చేశారా? చేసి వీడియో మొత్తం చూసేయండి. ఒక హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు సబ్స్క్రైబ్ చేసినా లైక్ చేసినా. నామినేషన్స్ అయిపోతాయి కదా, అయిపోయిన తర్వాత భరణి గారు చాలా దుఃఖంలోనే అలా నడుస్తూ ఉంటారు. అప్పుడు మన సంజనా గారు వస్తారు. మరి కావాలని అంటారో తెలియకుండా అంటారో తెలియదు కానీ భరణి గారిని చూసి మన కుటుంబం అని చెప్పి సరదాగా అంటారు. ఆ మాట విన్న వెంటనే భరణి గారు కాలుతుంది నిజంగానే, గట్టిగా తిట్టాలనుకుంటారు. కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఏమంటారంటే, సంజనా గారు ఇప్పుడు ఈ మాట మాట్లాడొద్దు, ఇలా మాట్లాడితే బాగుండదని చెప్పి అని అంటారు. అప్పుడు నేను అసలు చాలా బాధలో ఉన్నానంటే సంజనా గారు అంటారు, అచ్చా బాధలో ఉన్నారా, నాకు తెలియదని నార్మల్గా ఉన్నారనుకుంటాను అంటుంది. ఇంకా భరణి గారు కోపం వస్తుంది, ప్లీజ్ నన్ను వదిలేయండి ఒంటరిగా అంటారు. అప్పుడు సంజనా గారు అటు వెళ్ళిపోతారు అనమాట. తర్వాత నామినేషన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత తనూజ కూర్చొని ఉంటుంది. అక్కడికి ఇమాన్యుల్ వస్తాడు. ఇమాన్యుల్ వచ్చి సారీ రా, నేను చెప్పాలనుకోలేదు, ఆ మాటలు నేను అన్నాను, అయినా సరే నువ్వు చెప్పింది తప్పు అని అంటాడు ఫస్ట్. తర్వాత తనూజ అంటుంది, లేదు నువ్వు చెప్పిన పాయింట్సే తప్పు అని చెప్పేసి. సరే సారీ సారీ, మళ్ళీ ఆ పాయింట్ల గురించి మళ్ళీ డిస్కస్ చేసుకుంటూనే, నేను ఇలా అన్నానా, లేదు నేను అన్నానదే సారీ, నేను ఇలా అన్నానా ఆ మాట, లేదు అలా కాదే సారీ. అంటే ఏ విషయాలు నామినేషన్లో పెట్టారో మళ్ళీ అదే విషయాలు ఇక్కడ డిస్కస్ చేసుకుంటూనే అలాగన్నానా సారీ సారీ చెప్పుకుంటారు. మరి అంత సారీ చెప్పుకునేటప్పుడు నామినేషన్లో అంత గట్టిగా అరుచుకోవాల్సిన అవసరం ఏంటి, గొంతు చించుకుని, అంతే కదా. మళ్ళీ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడు కళ్యాణ్ చూస్తారు. కళ్యాణ్ చూస్తే ఏంటి వీళ్ళిద్దరూ నార్మల్గానే ఉన్నారు కదా, ఇదంతా నాటకమా అని చెప్పేసి ఫీలింగ్ ఎవరికైనా వస్తుంది, మనకే వస్తుంది కదా. అప్పుడు కళ్యాణ్ అంటే ఇంతవరకు అంతగా కొట్టుకున్నారు మీరు, కొట్టుకొని ఇప్పుడు వచ్చి నార్మల్గా ఉంటున్నారు, ఇది చూస్తే ఎవరైనా సేఫ్ గేమ్ అనుకుంటారంటే, లేదు మేమేం సేఫ్ గేమ్ ఆడట్లేదు, ముందు మేము అనుకున్న ఈ పాయింట్స్ మేము నామినేట్ చేద్దామని నామినేట్ చేసేసాం, తర్వాత ఇంకా వదిలేసాం అన్న ఫీలింగ్లో మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళు అంటారు అనమాట. కానీ కళ్యాణ్కి మాత్రం మనసులో ఉంటుంది సేఫ్ గేమ్ ఆడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అనిపిస్తుంది. తర్వాత డెమో కూడా వచ్చి ఇదే పాయింట్ అంటారు. ఇదే పాయింట్ వాళ్ళతో ఉండగానే డైరెక్ట్గా నార్మల్గా రీతు వెళ్తాను అంటే, ఇదేంటి ఇంతసేపు అంత గట్టి కొట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ కలిసి ఉంటే ఎవరైనా చూస్తే వీళ్ళు డ్రామా ఆడుతున్నారు అనుకుంటారు కదా అని చెప్పేసి అనుకుంటారు. తర్వాత ఏంటంటే ఇమాన్యుల్ ఏమంటాడంటే అసలు తనూజ అడుగుతుంది. తనూజ ఏమంటుందంటే, చచ్చిన మొక్కకు నీళ్లు పోసామని ఆ రోజు చూపించారు కదా వీడియోలో ఒకసారి, ఏంటనంటే అదేమీ లేదని కొంచెం మాట దాటేస్తే తర్వాత అదేంటంటే లేదు కళ్యాణ్తో డిస్కస్ చేస్తున్నప్పుడు ఏదో టాపిక్ వచ్చినప్పుడు ఈ విధంగా అనాల్సి వచ్చిందని చెప్పేసి, అంటే అది కళ్యాణ్ వైపు తోసేస్తాడు అనమాట. తర్వాత నాటకాలు ఆడుతుంది, డ్రామా యాక్టింగ్ చేస్తుంది, ఇవి కూడా అన్నావంటే లేదు లేదు ఈ విషయాలు నేను అన్నావు కాదు కళ్యాణ్ అన్నాడని చెప్పి నెమ్మదిగా ఏంటంటే కళ్యాణ్ మీద ఒక్కొక్కటి తోసేస్తూ ఉన్నాడు. చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఇమాన్యుల్. యాక్చువల్లీ ఉస్కో ఇమాన్యుల్కి తెలుసు తనూజ టాప్ 5లో టాప్లో ఉన్నాడు, అంటే ఫస్ట్లోనే ఉన్నదని తెలుసు. తనతో రైవలరీ పెట్టుకోవాలనుకుంటున్నాడు. కానీ నామినేషన్ ఇంతవరకు రాలేదు కదా, వస్తే వెళ్ళిపోతానేమో, అనవసరంగా తనతో ఎందుకు గొడవాడడము అని చెప్పేసి అనుకుని తగ్గుతూ ఉంటున్నాడు. అంతేగాని అంతకంటే ఇంకేమీ లేదు. తర్వాత తనూజ ఏంటంటుందంటే, ఏంటి అందరూ నా మీదే నన్నే టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఏంటి అందరితోనే నేను గొడవలాడుకుని ఉండాలా ఏంటని చెప్పానంటే, ఇమాన్యుల్కి తెలుసు తను టాప్ 1లో ఉన్నదని. అయినా విషయం ఏం చెప్పకుండా ఆహా అదేమీ లేదులే అని తిప్పేస్తాడు అనమాట మాట అదిని. తర్వాత ఏంటంటే కళ్యాణ్ ఏంటంటే, ఆ రోజు నువ్వు ఏంటి నామినేషన్ చేద్దామని నువ్వు అనుకున్నావు కదా, కళ్యాణ్కి ఇచ్చావు కదా నువ్వు, అదేదో నువ్వే చేయాల్సింది కదా అని చెప్పి తనూజ అడుగుతుంది. ఆహా లేదు, అసలు ఆ రోజు నేను ఎందుకు అరిచాను కూడా అంటే, నా దగ్గర 5 స్లిప్స్ ఉన్నాయి, 5 స్లిప్స్ అందరికీ పనిచేస్తాను. కళ్యాణ్ ఏమన్నాడంటే నేను తనూజ నామినేట్ చేద్దాం అన్నాడు, చూద్దాము కళ్యాణ్ ఎందుకు తనకు చేయలేకపోయేసరికి ఎందుకు నేను అరిచానంటే నీకు తెలియాలని చెప్పేసి, అంటే కళ్యాణ్ నీకు నామినేషన్ చేస్తున్నాడు అనే విషయం నీకు తెలియాలని చెప్పేసి నేను అలా చేశాను అంటాడు. అది చాలా తప్పు చేశాడు ఇమాన్యుల్, సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఇక్కడ కూడా. ఏమనుకున్నాడంటే అసలు ఆ రోజు కళ్యాణ్తో కూడా అంటాడు, అసలు ఏ పాయింట్లు పెట్టి నువ్వు తనూజాకి నామినేట్ చేద్దావో చూద్దామని చెప్పేసి నేను నీకు ఇచ్చాను, నాకు ఒక పాయింట్ ఉంది కానీ నీకు చాలా పాయింట్లు ఉన్నాయి, ఏ విషయాల మీద నువ్వు నామినేట్ చేద్దాం చూద్దామని చెప్పి చూద్దామని ఇచ్చారని కళ్యాణ్తో అంటాడు. ఇప్పుడేమో మాట తిప్పేస్తాడు ఇలాగా. అది చాలా వరకు ఇలాగే. తర్వాత ఇంకా ఏం మాట్లాడతాడంటే తర్వాత భరణి గారి బాంధవ్యాల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. మరి సంజనా గారితో నువ్వు ఉంటున్నావు కదా, నేను భరణి గారి హెల్ప్ అనేది ఆ బెడ్ టాస్క్ గురించి కూడా మళ్ళీ ఎత్తుతుంది. ఆ బెడ్ టాస్క్లో నాకు ఎవరు సపోర్ట్ చేశారు, నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు కదా అది అని చెప్పేసి మళ్ళీ ఆ టాస్క్ అని అంటే, లేదు ఆ విషయం అక్కడ గేమ్ అంతా నేను ఒక్కడనే ఆడను కదా, మిగతా వాళ్ళు కూడా ఆడతారు కనుక బెడ్ టాస్క్లో మిగతా వాళ్ళు లాస్ట్ 4th రౌండ్లో నేను తీసేద్దామనంటే అప్పుడు నేను ఓకే అన్నాను, అంతేగాని నాకు నిన్ను ఉంచుదామనే ఉన్నదని చెప్పి మళ్ళీ అక్కడ కవరింగ్ అనేది ఇస్తూ ఉంటాడు ఇలాగ. తర్వాత కళ్యాణ్ ఏంటంటే కళ్యాణ్ వీళ్ళిద్దరూ అయిన తర్వాత ఇమాన్యుల్ తనూజ ఉన్నప్పుడు కళ్యాణ్ వచ్చి డైరెక్ట్గా అంటాడు కదా, ఏమంటాడంటే మీరు ఇంతవరకు దెబ్బలాడుకున్నారు, దెబ్బలాడుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ నార్మల్గా ఉండి మాట్లాడుకుంటున్నారు కదా, మాట్లాడుకుంటున్నారు అంటే ఎవరైనా అది సేఫ్ గేమ్ అని అనుకుంటారు అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారని చెప్పేసి డైరెక్ట్గా మొహం మీద అనేస్తాడు. అనేసి తను వెళ్ళిపోతాడు. తన మనసులో ఉంది ఎలాగైనా వీళ్ళు సేఫ్ గేమ్ ఆడుతున్నారని చెప్పేసి. యాక్చువల్లీ తనూజ ఏంటంటే ప్లాన్ ప్రకారం ఆడింది, భరణిని ఇమాన్యుల్ని ఎలాగైనా నామినేషన్లో తీసుకురావాలని తను ఎలాగ ఉంది, నామినేట్ చేయాలని ఉంది. ఏ రోజైతే ఇమాన్యుల్ తనూజాని నామినేట్ చేద్దాం అనుకున్నాడో అప్పటి నుంచి తనూజాకు వచ్చిన ఇమాన్యుల్ ఎలాగైనా నామినేట్ చేయాలని చెప్పేసి. తర్వాత ఇదే విషయం మళ్ళీ కెప్టెన్సీ టాస్క్, కెప్టెన్సీ మళ్ళీ అడుగుతుంది. కెప్టెన్సీ టాస్క్లో లాస్ట్లో నేను ఇమ్మన్నాను కదా, నేను నాకు ఇచ్చేయమన్నా నువ్వు నాకు ఇవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ ఎలా అడుగుతుంది, మళ్ళీ ఇప్పుడు కూడా అదే అడుగుతుంది, ఇవ్వలేదని చెప్పేసి. ఎలా ఇస్తావు లాస్ట్ తను అంటే లాస్ట్ వరకు నేను ఆడాను కదా, ఆడిన తర్వాత నన్ను ఇమ్మంటే ఎలా ఇస్తాను, అందుకనే నేను ఇవ్వలేదు, తర్వాత నేను ఆ రోజు చాలా ఫీల్ అయ్యాను అని చెప్పేసి ఇమాన్యుల్ అంటాడు.
ఈ విధంగా అయిన తర్వాత వీళ్ళ డిస్కషను తర్వాత ఏ విషయంలో నామినేట్ చేసుకుంటారో అదే విషయంలో ఒకటికొకటి అదే విషయాలు రిపీట్ చేస్తూ, ఆహా నేను ఇలా అన్నానా ఆ టైంలో, లేదు అలా అంటే సారీ, ఇలా అన్నానా ఇలా అంటే సారీ అని చెప్పి ఇద్దరిద్దరు సారీలు చెప్పుకొని నార్మల్ అయిపోయి చేతులు చేతులు కలిపేసుకొని ఇంకా మన ఫ్రెండ్స్మే అంటాడు. తర్వాత ఇమాన్యుల్ తనుజాతో ఏమంటాడంటే, ఈ హౌస్లో ఎవరిని నమ్మద్దు, నమ్మకుండా నీ ఆట ఆడు అని చెప్పి హితబోధ కూడా చేస్తాడనమాట. వాళ్ళ నామినేషన్ చూసి మనం ఏమనుకున్నామంటే వీళ్ళ మధ్య రైవల్రీ వస్తుంది, కొంచెం ఆట మారుతుంది, టాప్ 1లోకి ఇమాన్యుల్ కూడా వెళ్ళొచ్చేమో అని అనుకున్నాం. కానీ టాప్ 5 కూడా వెళ్తాడా లేదా అని ఇమాన్యుల్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత సేఫ్ గేమ్ అనేది ఎక్కడా చూడలేదు మనం. తనూజ ఎలాగైనా ఆల్రెడీ టాప్ 1లో ఉంది కనుక ఓకే. ఈ విధంగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇమాన్యుల్ కళ్యాణ్ దగ్గరికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇప్పటికీ మేము నువ్వు అనుకుంటున్నావు మేము సేఫ్ గేమ్ ఆడామని చెప్పేసానంటే, కళ్యాణ్ మేమేం ఆడటం లేదు సేఫ్ గేమ్, నామినేషన్ అయిపోయింది, నామినేషన్ తెస్తే మళ్ళీ దాన్ని సొల్యూట్ చేసేసుకుని నార్మల్గా మాట్లాడుకుంటున్నాం, ఇప్పటికీ మేము సేఫ్ గేమ్ ఆడుతున్నామని నీకు అనిపిస్తే వచ్చి నెక్స్ట్ వీక్ నామినేట్ చేయి నాకు అని చెప్పానంటే, కళ్యాణ్ అదేం లేదు అన్నాడు, కానీ మనసులో కళ్యాణ్కి ఉంటుంది ఏమో చూడాలి నెక్స్ట్ వీక్ తను నామినేట్ చేస్తాడేమో అని చెప్పేసి. తర్వాత కళ్యాణ్ అలా కూర్చున్నప్పుడు సంజన గారు వచ్చి ఒక విషయం చెప్తారు. ఏంటంటే రాముని నీకు నామినేట్ చేయమని తనూజ చెప్పింది అని చెప్పేసి, ఎందుకంటే తను కే రాసింది అని చెప్పేసి అని అంటారు. అప్పుడు కళ్యాణ్ అలాగా నిజమని చెప్పేసి వెళ్ళి రాము దగ్గరకు అడుగుతారు, ఏంటి నీకు తనూజ చెప్పిందా నన్ను నామినేట్ చేయమని అంటే, అవును చెప్పింది, కానీ తను చెప్పిందని చేయలేదు, నాకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి కనుక నేను నామినేట్ చేశాను నీకు అని చెప్తాడు రాము. చెప్పిన వెంటనే కన్ఫర్మ్ చేసుకున్నాడు కదా, వెళ్ళి తనూజని అడుగుతా, ఏంటి నువ్వు రాముని నన్ను నామినేట్ చేయమని చెప్పావా అని అంటే, ఇంకా తనూజ అబద్ధం చెప్పకుండా నేను చెప్పాను చేయమని చెప్పేసాను అన్నాడు. కానీ నేను నామినేట్ చేయమని ఎందుకు అన్నానంటే, ఎందుకంటే తనూజ వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ఆడుతూ ఉంటారు. లాస్ట్లో నేనంటే ఇమాన్యుల్ని ప్లస్ ఎవరిని నిన్ను కళ్యాణ్ మీ ఇద్దరిని పెడితే అక్కడ సంచాలక్ ఎవరు, డెమో కదా. డెమో అప్పుడు ఏంటంటే ఇమాన్యుల్ని నామినేషన్లో పెడతారు, అందుకని చెప్పేసి నేను అన్నాను అని అంటుంది. అసలు అది ఎలా అనుకుంటుంది తనూజ, డెమోకి కళ్యాణ్కి పడటం లేదు. ముందు టాస్క్లోనే డెమోకి ప్లస్ కళ్యాణ్కి గొడవ అయింది. అటువంటప్పుడు వీళ్ళిద్దరూ ఉంటే కళ్యాణ్కి ఎలా సపోర్ట్ చేస్తారు డెమో, లేదు కదా. అదే విషయం తనూజ అంటాను, నువ్వు ఎలా అనుకున్నావు అసలు తను కళ్యాణ్ డెమో నన్ను సపోర్ట్ చేస్తాడని అని చెప్పేసానంటే ఏమో నేను అలా అనుకున్నానని చెప్పేసి అని అంటుంది. మరి నిజంగానే కళ్యాణ్ నామినేషన్లో తీసుకురావాలని ఉందో, లేకపోతే ఇప్పుడేం చెప్తుందంటే లేదు ఇమాన్యుల్ నామినేట్ చేస్తాడని నేను చెప్పాను కానీ డెమో అలా చేస్తాడని నేను అనుకోలేదని చెప్పేసి అంటుంది. ఒక విధంగా కళ్యాణ్కి వెన్నుపోటు పొడిచినట్లే అనిపిస్తుంది నిజంగానే. ఎందుకంటే కావాలంటే తనే డైరెక్ట్గా నామినేట్ చేయొచ్చు కదా కళ్యాణ్ని, అలా కాకుండా రాము చేత నామినేషన్లోకి తీసుకురావాలనుకోవడం ఏమో, మరి తను చెప్పింది రీజన్ కరెక్టా కాదనేది మనకు తెలియదు. ఈ విధంగా ఇదే విషయాన్ని తనూజ వెళ్ళి డెమోని కూడా అడుగుతుంది. డెమో కదా రీతుని అడుగుతుంది. రీతుని అడిగితే అదేంటి కళ్యాణ్ ప్లస్ ఇమాన్యుల్ ఉన్నప్పుడు ఇమాన్యుల్ నామినేషన్లో తీసుకొస్తాడు అనుకున్నాను కానీ కళ్యాణ్ ఎందుకు తీసుకొచ్చాడు అని చెప్పేసి అడుగుతుంది. లేదు ఇమాన్యుల్కి అసలు డెమోకి మంచి ర్యాపో ఉంటుంది కదా. డెమో ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా బాధ వచ్చినా ఏడుపు వచ్చినా వెళ్ళి ఇమాన్యుల్ దగ్గర ఏడుస్తూ ఉంటాడు. అటువంటిది ఇమాన్యుల్ ఎందుకు నామినేషన్లో తీసుకొస్తాడు అసలు? ఈ విషయం తనూజాకు తెలీదా? అదే ఈ విధంగానైతే కళ్యాణ్ అది కూడా కొంచెం మనసులో అనేది ఉంటుంది. తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత కళ్యాణ్ తనూజ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఏమంటాడంటే, కెప్టెన్సీ టాస్క్లో ఒకసారి ఒకటి చూపించారు కదా మనకి, వీడియో వేసి చూపించారు. డెమో కాల్ ఇలా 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 చూపిస్తూ ఉంటాడు తనూజ వైపు, ఎవరి వైపు భరణి గారి వైపు చూపిస్తున్నాడు. అందుకే భరణి పేరు చెప్పాడు కెప్టెన్సీ టాస్క్లో, అందునే తను కెప్టెన్ అయ్యారు, కంటెండర్ అయ్యారని చెప్పేసి ఆ విషయం చూపిస్తాడు. నువ్వు ఒకసారి నన్ను అడిగావు కదా, నీకు ఎవరైనా హెల్ప్ చేశారా కెప్టెన్సీ కంటెండర్ అవ్వడానికి అని చెప్పేసి అడిగావు కదా, నాకెవరూ హెల్ప్ చేయలేదు అని చెప్పేసి మళ్ళీ తెస్తాడు ఆ టాపిక్. ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్ తెస్తున్నావు అని చెప్పేసి, లేదు నాకు గుర్తొచ్చింది ఒకసారి క్లారిఫై ఇద్దామని చెప్పేసి నీకు చెప్తున్నానంటే. యాక్చువల్ అంటే శ్రీజ వచ్చినప్పుడు చెప్తుంది, ఆ వీడియో ప్లే చేశారు, డెమో కాల్ ఎలా అనడం భరణి గారి వైపు, అప్పుడు నువ్వు అది చూసి నువ్వు భరణి గారు అని చెప్పావు అని చెప్పేసి తనూజాకి వీడియో ప్లే చేసి చెప్పారని చెప్పి శ్రీజ చెప్తుంది. అందుకని ఆ విషయాన్ని శ్రీజ చెప్పిందని చెప్పడం, కానీ నేను నీకు ఒకసారి క్లారిఫై ఇద్దామని చెప్పేసి నేను చెప్తున్నానని చెప్పేసి చెప్తాడనమాట కళ్యాణ్. కళ్యాణ్ మనసులో ఉంది ఎలాగైనా తనూజాతో రైవలరీ పెట్టుకోవాలి, ఇమాన్యుల్తో పెట్టుకోవాలని. కానీ తన పొజిషన్ ఏంటనేది తనకు తెలియదు. ఎందుకంటే శ్రీజ వచ్చినా చెప్పలేదు అనుకుంటా, నువ్వు సెకండ్లో ఉన్నావు, నువ్వు భయపడకు. ఎందుకంటే ఆ టైంలో శ్రీజాకు కూడా తెలియదు కదా, తను కూడా హౌస్లో ఉంటుందేమో. ఈ విషయం కళ్యాణ్కి చెప్పేస్తే తనకి మైనస్ అవుతుందని అనుకొని ఉంటుంది. కానీ సడన్గా తను వెళ్ళిపోమన్నారు కదా హౌస్లో నుంచి, అందుకని చెప్పే అవకాశం రాలేదేమో అందుకని చెప్పేసి ఆహా లేదు చెప్దాం అనుకున్నాను అందుకే నేను చెప్పానని చెప్పేసి అని అంటాడు అనమాట. మీకేమనిపిస్తుంది, తనూజ కావాలనే రాము చేత కళ్యాణ్ని నామినేట్ చేయించిందా, లేకపోతే నిజంగా ఇమాన్యుల్ని నామినేషన్లో తెస్తాడని చెప్పేసి అనుకుందా డెమో? కానీ ఆ విధంగా అవకాశమే లేదు. ఎందుకంటే డెమోకి కళ్యాణ్కి అంత పాడు, డెమోకి కళ్యాణ్ అంటే ఇష్టమే ఉండదు, ప్రతిసారి తననే తీసుకుని వస్తాడు. మరి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. మరి డెమో తర్వాత తనూజ ఇద్దరు కలవడం సహి కరెక్టా కాదా? Okay bye. Like చేసారా? లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. Okay bye.